Hi friends, welcome to Vamsee Assu Vlogs. And మీకైతే తెలిసిందే కదా, నాకైతే సడన్గా నొప్పి అయితే వచ్చిందనమాట. సో హాస్పిటల్కి అయితే వెళ్ళాను సెకండ్ డే. అంటే ఆ రోజు అప్పటికే ఒక 3 o'clock ఇంకా ఎక్కువైతే ఆ టైంలో నా డాక్టర్ ఉండరని నెక్స్ట్ డే అయితే మార్నింగ్ సరికి బయలుదేరి వెళ్ళాను అనమాట. అసలు ఏమైందంటే ఎప్పుడూ అంత నొప్పి అయితే లేదు, సడన్గా వచ్చేసరికి ఊర్లో కూడా ఒక అమ్మాయికి ఎలానే నొప్పి వచ్చి బ్లడ్ డౌన్ అయిపోయిందనమాట. సో ఆ విధంగా నాకు కూడా భయం వేసి ఇంకా వెళ్ళాను. వెళ్తే నొప్పికి అయితే ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు, కొన్ని మెడిసిన్ అయితే ఇచ్చారనమాట. నాకు ఆ నొప్పికి ఏ ట్యాబ్లెట్ ఇచ్చారంటే జీరోడోల్ స్పాస్ ఉంటుంది కదా, అదైతే ఇచ్చారు. అంటే మెఫ్తాల్ స్పాస్ అలానా ఈ నొప్పికైతే ఇదైతే ఇచ్చారు. రోజుకు ఒకటే వేయమని చెప్పారనమాట నొప్పి ఉన్నప్పుడు. అసలు ఏంటంటే ఎప్పుడైనా సరే ఇలా నొప్పి ఉన్నా ఏదో ఒక పని అయితే చేసుకోగలిగేదాన్ని. ఈ నొప్పి వల్ల మా అత్తయ్య ఒకటి ఊరు వెళ్ళారు కదా, ఆ రోజు వంట అదంతా అన్నం చారు ఇవైతే చేశాను. కర్రీ కూడా కట్ చేశాను వండేద్దామని, బట్ అంత ఓపిక అయితే రాలేదు. సో వంశీకి అయితే నేను కట్ చేసి ఇచ్చేస్తాను, నువ్వైతే చేసి అని అయితే చెప్తే ఇంకా వండేసాడనమాట. ఆ రోజు ఇంకా అలాగే ఇంకా పడుకొని ఉన్నాను. హాస్పిటల్కి వెళ్ళింది మొత్తం అయితే కొంత వీడియో అయితే తీసాను, అదైతే ఇక్కడ పెడతాను చూడండి. పాలకొండలో అయితే బస్సు అయితే ఎక్కేసాను అనమాట. యాక్చువల్గా అయితే వీడియో అసలు తీయకూడదు అనుకున్నాను, ఓపిక కూడా లేదు. కాకపోతే ఒకసారి అయితే మీకు కూడా చూపిద్దామని అయితే ఇలా వీడియో అయితే తీసాను అనమాట. అమ్మ అయితే ఊరు దగ్గర అయితే ఎక్కేసింది, రేగులపాడు దగ్గర. బొబ్బులు అయితే వచ్చేసాం. బొబ్బులు బస్సు కోసమని అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. నేను అమ్మ ఇలాగైతే వెయిట్ చేస్తున్నాను. బస్సు అయితే ఎప్పటికీ రావట్లేదు. నా నొప్పికైతే అలా నించోలేకపోయాను అనమాట, ప్లేస్ కూడా లేదు. అక్కడ దండి ఉంటే దాని మీద అయితే కూర్చున్నాను అనమాట అలాగా. అండ్ హాస్పిటల్కి కూడా వెళ్ళాను. వెళ్తే చెకప్ కూడా వేగంగానే అయిపోయింది. మాదైతే టోకెన్ నెంబర్ 4 అనమాట. వేగంగా అయిపోతే ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. అయితే డాక్టర్ ఏమన్నారంటే 9thని స్కాన్ రాశారనమాట. ఆ స్కాన్లో తెలుస్తుంది ఏంటి అనేసుకొని. ప్రజెంట్ అయితే ట్యాబ్లెట్స్, విటమిన్ ట్యాబ్లెట్స్ అవైతే ఇచ్చారు, అవి యూజ్ చేయమని చెప్పారనమాట. ఇంకా కొంతమంది ఏమంటున్నారు అంటే 2021లో ఎక్టోపిక్ ఇది వచ్చింది కదా, దానివల్ల కూడా ఈ పెయిన్ అయితే ఉంటుంది అనేసుకొని అయితే అంటున్నారనమాట. సో దాని వల్ల ప్రాబ్లమా లేకపోతే ఏంటి అనేసుకొని మళ్ళీ స్కానింగ్కి అయితే వెళ్తా కదా, వెళ్ళినప్పుడైతే అడుగుతాను.
ప్రజెంట్ అయితే చాలా అంటే చాలా దారుణంగా ఉంది. అప్పుడైతే 3 డేస్తో ఇంకా నా పెయిన్ అనేది తగ్గిపోయింది అనమాట. అంటే ఎప్పుడైతే హెడ్ బాత్ చేసేస్తానో అప్పటికే ఇంకా తగ్గిపోద్ది. ఇంకా ఇప్పటికీ ఉందంటే నాకైతే భయం వేసింది అనమాట. ముందర వన్ డే ముందర నుండి నాకు నొప్పి వస్తుంది. అలాగే ఇంకా ఎక్కువగా ఉండడం వల్ల హాస్పిటల్కి అయితే వెళ్ళాను. అమ్మ అయితే ఇక్కడ నుండి బయలుదేరింది, నేనైతే అక్కడ నుండి అయితే వచ్చేసాను అనమాట. కొంచెం ఫుడ్ అయితే తీసుకున్నాను. ఎప్పటికీ కూడా నాకైతే ఓపిక అయితే లేదనమాట. ఏదో ఉన్నాను కదా అలాగే నడుస్తున్నాను, అలా బెడ్ పై ఉన్నా ఎక్కువ అయిపోద్ది అనేసుకొని ఆ ఇంటి నుండి ఇంటికి అలాగ కూర్చుంటున్నాను అనమాట. బట్ ఎప్పుడు ఇంతగా లేదు, దీని రీజన్ ఏంటో కూడా అర్థం కావట్లేదు అనమాట. మెడిసిన్ అయితే యూజ్ చేస్తున్నాను కదా, దీని నుండి క్యూర్ ఎలా ఉంటుంది ఏంటని అయితే చూద్దాం. బట్ ఇలా ఎవరికైనా మీకు కూడా జరుగుంటే ఒకసారి అయితే నాకైతే కామెంట్ చేయండి. నేను బయట ఫుడ్ అయితే తినడం మానేశాను. ఓన్లీ బయట మీకు జ్యూస్ తాగింది అదంతా చూపిస్తున్నాను అంటే ఆ టైంకి కడుపు చల్లగా అవ్వడం కోసం మాత్రమే. జ్యూస్ అంటే ఇప్పుడు హెల్తీదే అంటే లస్సీ ఇలా తాగడం, లేదంటే మస్క్ మెలన్ జ్యూస్ అలా తాగేదాన్ని, అంతేగాని అంతకుమించి ఇంకేం కాదు. అది తాగేసి ఇంకా మీకు ఆ వీడియోలో కనిపించేది, అంతేగాని బయట ఫుడ్స్ అయితే ఎక్కువగా అప్పుడులా అయితే ఇప్పుడు తినట్లేదు అనమాట. కాకపోతే మీరు కామెంట్స్లో వంశీకైనా అడగండి, ఒక 2 మంత్స్ నుండి అయితే నేనైతే బయట ఫుడ్ అయితే తినట్లేదు అంతగా. 2 మంత్స్ ఏం కాదు, అంటే లాస్ట్ మంత్ మ్యారేజెస్కి వెళ్ళాను కదా, ఈవెంట్స్కి, అక్కడైతే బయట ఫుడ్ అంటే మరి మ్యారేజెస్ రెడీ చేయడానికి గట్రా వెళ్ళినప్పుడు మరి ఇంటి ఫుడ్ అయితే అవ్వదు, నైట్ అక్కడ ఉండాల్సి వస్తుంది కాబట్టి అది ఎక్కువగా తినేదాన్ని. దానివల్ల కూడా ఇంకా ఎక్కువ అయిందేమో అనిపిస్తుంది అనమాట. అంటే మసాలాలు అవన్నీ వేస్తారు కదా, అప్పటికి కూడా నేను కర్డ్ రైస్ ఎక్కువగా వేసుకునేదాన్ని మీరు చూసినట్టయితే నా వీడియోస్లో. మరి ఎందుకు ఇలా అయ్యిందో ఏంటి అనేసుకుని అయితే వైజాగ్లో ఉన్నప్పుడు కూడా ఇలానే బాగా సఫర్ అయ్యేదాన్ని ఒక్కొక్క మంత్. మళ్ళీ ప్రతి మంత్ ఇలా ఉండదు, ఒక 2 మంత్స్కి ఒకసారి అయితే ఇలా తీవ్రంగా వస్తుందన్నమాట. మరి దానికి రీజన్ ఏంటి అనేది అయితే అర్థం కావట్లేదు. నాకైతే ఎందుకు ఈ లైఫ్ అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అంటే ఈ బాధలు నాకు బాగుంటే వంశీకి బాగుపడడం, వంశీకి బాగోకపోతే నాకు, అండ్ ఇంట్లో కూడా అత్తయ్య కూడా మొన్న ఫీవర్ వచ్చి వెళ్ళిపోయింది. అంటే మలేరియా టైఫాయిడ్ అంటే ప్రతి ఇంట్లో ఇంకా అలాగ ఒక్కొక్కరికి వస్తూనే ఉంటుందన్నమాట. ఎందుకు ఇలా జరుగుతుందా ఏంటి అనేసుకుని అయితే ఒక్కోసారి అనిపిస్తుంది. ఒక్కోసారి అన్నీ మన మంచిగా అనేసుకుని కూడా ఒక్కోసారి రియలైజ్ అయిపోతున్నాను అనమాట. అసలు ఓపిక అనేది లేదు, అలా మాట్లాడుతున్నాను. మార్నింగ్ అయితే టిఫిన్ అయితే తిన్నాను. ఈరోజు డే వచ్చేసి మండే అనమాట, 30th. నాకు నొప్పి వచ్చింది అయితే 28న అయితే సారీ 27న వచ్చింది. 28న ఇంకా నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాను. అక్టోబర్ 9కి అయితే స్కాన్ రాశారనమాట. అది రాసిన తర్వాత మిగిలినవైతే మీకైతే చెప్తాను ఏంటి అనేసుకొని. దీనికి కారణం 2021లో అయిన ఆపరేషన్ కూడా అయి ఉంటుంది అనేసుకుని అయితే కొంతమంది అయితే అంటున్నారనమాట. అప్పుడు కూడా ఇలానే కదా నీకు నొప్పి వచ్చింది అనేసుకొని. దీని సింటమ్స్ ఏం చెప్తున్నారంటే ఒక్కోసారి కళ్ళు తిరిగిపోవడం అలా కూడా ఉంటుంది అనేసుకొని అయితే అంటున్నారు. లైట్గా అయితే నాకు కళ్ళు అయితే తిరుగుతున్నాయి అనమాట. అప్పుడులాగా ప్రతిదీ కూడా మీకు వీడియో అయితే ఇప్పుడు తీయలేదు. సో అందుకే మీతో కొంచెం మాట్లాడదామని ఇలా వీడియో అయితే తీసి మాట్లాడుతున్నాను అనమాట. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత బాగాలేదా అనేసుకొని. ఇదనమాట. అమ్మాయిలు కూడా చాలా సఫర్ అవుతున్నారు. అమ్మకి కూడా బాగాలేదు కదా నడుము నొప్పితో, అందుకోసం మళ్ళీ నేను అలా మంచాన్ని ఉండిపోతే నా కింద కూడా చేయాల్సి వస్తుంది అనేసుకొని అలా తిరుగుతున్నాను అనమాట. లేదంటే ఇప్పుడు పడుకుని పోయేదాన్ని టైంకి ఇక్కడ ఈ నొప్పికైతే. ఇక్కడికి ఎప్పుడైతే వచ్చానో ఫుల్ రెస్ట్లో ఉన్నాను. ఇలా కదిలితే ఇంకా నొప్పి అయితే ఎక్కువైపోతుంది అనమాట. మరి దానికి రీజన్ ఏంటో అనేది అయితే అర్థం కావట్లేదు. మళ్ళీ రెండు పక్కల రావట్లేదు అనమాట, ఓన్లీ లెఫ్ట్ సైడ్ మాత్రమే అవుతుంది. అలా చాలా అంటే చాలా పెయిన్ అనమాట. అక్టోబర్ 9న స్కాన్ అయితే రాశారు కదా, అదైతే అప్పుడు చూద్దాం ఏం చెప్తారో ఏంటని. అండ్ ఎవరైనా కొత్త వారు చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye bye.